గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా వివిధ దేశాల రాజ్యాంగాన్ని మన దేశానికి అనుగుణంగా సాంస్కృతిక, సామాజిక పద్ధతుల్లో భారతదేశానికి ఏ రకంగా అయితే బాగుంటుంది అన్న విషయాన్ని ప్రపంచ దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించి మనకంటూ ఒక గొప్ప రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. దాన్ని అమలు చేసుకునే దినాన్నే మనం ఈరోజు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి 77 సంవత్సరాల గణతంత్ర దినోత్సవంలో ఆనాడు భారతదేశం నుండి వివిధ ప్రాంతాల నుండి ఢిల్లీకి సరైన రహదారులు లేని అభివృద్ధి చెందుతున్న భారతదేశం దగ్గర నుంచి ఈనాడు చంద్రయాన్ చంద్రునిపై అడుగుపెట్టే స్థాయికి, అలాగే సూర్యయాన్కి ప్రయత్నాలు చేస్తూ భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం దగ్గర నుంచి ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం ఏం చేస్తోంది, ఎలా ముందుకెళ్తుందని గమనించే ఒక గొప్ప నాయకత్వం వైపు మనం తీసుకెళ్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో దేశం మనకేమి ఇచ్చిందన్నకన్నా కూడా తిరిగి దేశానికి మనం ఏమి ఇవ్వగలం, విద్యార్థులుగా మీరు ఈ దేశానికి ఏమి ఇవ్వగలరు, ఇవ్వాలంటే ముందు మీరేం చేయాలి? భారతదేశం అభివృద్ధి చెందడానికి, గొప్ప స్థాయిలో రావడానికి ఒక రాజ్యాంగం ఎలాగైతే అవసరమో, ఒక వ్యక్తిగత అభివృద్ధి కూడా ఒక మనిషి క్రమశిక్షణ గల గొప్ప పౌరుడిగా రూపొందడానికి, ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒక గొప్ప స్థాయిలో ఉండడానికి, తరగతి గదిలో గొప్ప విద్యార్థిగా ఉండడానికి, దేశంగా గొప్ప గర్వించదగ్గ ఒక గొప్ప పౌరుగా ఉండడానికి వ్యక్తిగత రాజ్యాంగం కూడా అంతే ఇంపార్టెంట్. రాజ్యాంగంలో దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఏవి మంచి పద్ధతులు, ఏవి చెడు పద్ధతులు అని ఎట్లున్నాయో వ్యక్తిగత రాజ్యాంగంలో కూడా మీకంటూ ఒక వ్యక్తిగత రాజ్యాంగాన్ని రాసుకోవాలి. భారతదేశ సేవ అంటే సైనికులు సరిహద్దుల దగ్గర చేసే సేవ ఒకటే కాదు, క్రమశిక్షణతో కలిగి ఉండడం కూడా దేశ సేవనే. మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం కూడా దేశ సేవనే. తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం కూడా దేశ సేవనే. గురువులు చెప్పింది వినడం కూడా దేశ సేవనే. మరి ఇలాంటి దేశ సేవని మీరందరూ తూచా తప్పకుండా పాటిస్తే మీరు గొప్ప తరగతి గదిలో గొప్ప విద్యార్థి అవుతారు, కుటుంబ సభ్యుల్లో గొప్ప కుటుంబ సభ్యులు అవుతారు, గొప్ప సమాజానికి గొప్ప పౌరులు అవుతారు. ఇవన్నీ గొప్పగా ఉంటేనే దేశం గొప్పగా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా మీ విద్యార్థి దశలో నీతి నిజాయితీతోటి, క్రమశిక్షణతోటి ముందుకెళ్తే అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. భారతదేశం స్వాతంత్రం వచ్చే సమయానికి మిగతా దేశాల దగ్గర నుంచి మంచి పద్ధతులు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి మనం వెతికి మన రాజ్యాంగాన్ని రూపొందించుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే, నరేంద్ర మోడీ గారి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి సూచనలు, సలహాల కోసం ప్రపంచం ఎదురు చూస్తోంది. ఒకప్పుడు అగ్రరాజ్యం అమెరికా మా నాయకులు, అధ్యక్షులు మాకు ఫోన్ చేస్తే చాలు అనే స్థితి నుంచి ఈరోజు అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేస్తే, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు ఫోన్ తీస్తే చాలు, ఆయన ఒకసారి మాట్లాడితే చాలు అనే పరిస్థితులు వచ్చాయి. ప్రచ్ఛన్న యుద్ధంలో తిరిగి మనం కూడా జవాబు తెచ్చే పరిస్థితులు వచ్చాం. ఎట్లా వచ్చాం? ఈ దేశ పౌరులే ఈ దేశానికి బలం. మీలాంటి విద్యార్థులే అద్భుతమైన క్రమశిక్షణతోటి దేశాన్ని ముందుకు నడిపిస్తడం వల్లనే ఈరోజు ఈ 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం అద్భుతంగా ప్రగతితో ముందుకెళ్ళి ప్రపంచ దేశాలకు ఒక దిశానిర్దేశం చేయగలుగుతున్నాం. మన దేశంలో ఉన్న అద్భుతమైన శక్తి విద్యార్థులు, యువత. మీరందరూ సక్రమ మార్గంలో ఉండడం వల్లనే ప్రపంచ దేశాల్లో గొప్ప గొప్ప కంపెనీల్లో కూడా మనం ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నాం. మీరంతా చోదక శక్తిగా, ఒక కారుకు ఇంధనం ఎట్లా ఉంటుందో ఈ దేశానికి ఇంధనంగా మీరు ఉంటేనే అద్భుతంగా ప్రగతి సాధ్యమవుతుంది. మనం అద్భుతమైన, ఇంతకుముందు అరవింద్ బాబు చెప్పినట్టు భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. త్వరలోనే ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కూడా అవతరించే అవకాశాలు ఉన్నాయి. మరి అవకాశాలు అన్నింటిలో కూడా మీ భాగం ఎంతో ఉండాలని చెప్పేసి, ఈ భాగం ఉండాలి అంటే విద్యార్థి దశ జీవితానికి అతి గొప్ప దశ. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు, మీ క్రమశిక్షణ మిమ్మల్ని నడిపిస్తాయి. తల్లిదండ్రులుగా తల్లిదండ్రుల మాట వినడం, తరగతి గదిలో టీచర్లు చెప్పిన మాట విని క్రమశిక్షణతో ఉంటే ఏ జీవితమైనా అద్భుతంగా ముందుకెళ్తుంది. ఆ అద్భుతమైన దాన్ని మీరు పుణికిపుచ్చుకొని ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, మనం ప్రతిసారి గణతంత్ర దినోత్సవానికి, స్వాతంత్ర దినోత్సవానికి మనం ఒక ప్రతిజ్ఞ చేస్తాం. గుర్తుందా ఎవరికైనా? ఒక విషయం పైన మాట్లాడుకుంటాం. ఏ విషయం పైన మాట్లాడుకుంటాం? మర్చిపోయారు మీరందరూ. గుర్తుందా? సో ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తకాలు పక్కన పడేసి ఎంతమంది మొబైల్ ఫోన్ వాడుతున్నారు? నిజాయితీగా చేతులు ఎత్తాలి. ఎవరు వాడడం లేదా? నిజంగా నమ్మొచ్చా? మీరు అబద్ధం ఆడుతున్నారని మీ పేరెంట్స్ చెప్తున్నారు అక్కడ వెనక నుంచి. వీళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్లు వాడుతున్నారని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అయినా సరే మళ్ళీ ఒకసారి మనం ఆ విషయాన్ని గుర్తు చేసుకుని, మొబైల్ ఫోన్ వాడకం ద్వారా ఎదుగుతున్న మెదడులో సమస్యలు వస్తాయి. దానిపైన తీవ్రమైన ప్రభావం పడి మీకు శ్రద్ధ అనేది తగ్గిపోతుంది.
చదువుపైన ఏకాగ్రత కుదరని పరిస్థితులు వస్తాయి. కాబట్టి మనం మొబైల్ ఫోన్ని దయచేసి ఇక్కడ ఉన్న తమ తల్లిదండ్రులు కూడా గమనించాలి. పిల్లలకు అవసరమైతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో చేతికి మొబైల్ ఇవ్వకూడదు. ఏ విషయంలో అయినా సరే మీరు తప్పనిసరిగా పాటిస్తే, స్ట్రిక్ట్ రూల్స్లో ఉంటే పిల్లలు కూడా దాన్ని ఫాలో అవుతారు. మన దగ్గర ఖచ్చితంగా నిజంగా గత 2 సంవత్సరాల నుంచి మనం ఫాలో చేయడం వల్ల పిల్లల్లో చాలా మంచి అలవాట్లు వచ్చినాయి. మొబైల్ చాలా వరకు తగ్గించారు. అయినా సరే ఇంకా పూర్తిగా తగ్గే వరకు మనం ఈ విషయం పైన గట్టిగా మీ కోఆపరేషన్ తోటి మేము ముందుకెళ్తాం. ఈ సందర్భంలో మనం మరొకసారి ఇంటి దగ్గర మొబైల్ వాడము అని చెప్పి ఈరోజు మనం అందరం ఒక ప్రతిజ్ఞ చేద్దాం. చేద్దామా? మీ అందరూ మీ కుడి చేతిని ఇలా ముందు పెట్టండి, ప్రతి ఒక్కరు కూడా. సో ఇప్పుడు నేను ప్రతిజ్ఞ చేయించినట్టు మీరందరూ కూడా తిరిగి చెప్పాలి నాతో. Okay, right. I am a responsible student. I will not use mobile phones during study time. I will not be addicted to social media or games. I will dedicate my time to learning and practice. I will achieve my goals with discipline. I will make my school proud. జై హింద్, జై భారత్. ఈరోజు ప్రతిజ్ఞ చేసినట్టు మనం ప్రతి ఒక్కరం కూడా మీ ప్రతిజ్ఞని పాటిస్తారని, భారతదేశాన్ని మీరందరూ కూడా గొప్ప స్థాయికి తీసుకెళ్తారని, తద్వారా మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు, మీకు విద్యాబుద్ధులు నేర్పించిన మీ గురువులు గర్వపడేలా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.